హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే మాకు అనుకోని ఖర్చులు చాలా వచ్చేసినాయండి. మాకు నైట్ ఏసీ ఖరాబ్ అయిపోయింది అర్ధరాత్రి. ఇంకా మార్నింగ్ లేసాక ఏసీ రిపేర్ అయినా తీసుకొస్తే తీసుకెళ్ళిపోయాడండి. ఫ్యాన్ అవేదో ఖరాబ్ అయినాయంట దాంట్లో. మేమైతే గ్యాస్ అయిపోయిందేమో అనుకున్నాము. ఫైవ్ సిక్స్ థౌజండ్ అవుతాయి అన్నాడండి. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. సమ్మర్లో అసలు ఏసీ లేకుండా ఉండలేకపోతున్నాము, అసలు అంత ఉడకబోస్తుంది. రేపు మా బాబు బర్త్డే అండి, షాపింగ్కి వెళ్ళేసి వచ్చాము. అట్లా నాకు కొంచెం ఈఎన్టీ ప్రాబ్లం ఉంటే హాస్పిటల్ కూడా వదిలేసి వచ్చామండి. ఈ ఒక కస్టమర్ వచ్చిందండి, శారీ తీసుకుంది. ఈ శారీ తీసుకుందండి మా షాప్లోదే. ఎలా ఉందో కామెంట్ చేయండి. వాళ్ళ మన్మరాలది ట్వంటీ ఫస్ట్ డే అంటండి, తీసుకుంది. రేపటి వరకు నాకు అర్జెంటుగా బ్లౌజ్ కావాలి అన్నది. ఇప్పుడు టూ టూ ఓ క్లాక్ అవుతుందండి. నైట్ వరకు నేను బ్లౌజ్ కుట్టేసేయాలి, పికో ఫాల్ చేసేయాలి, లంగా ఆల్ట్రేషన్ చేసేయాలి. మళ్ళీ మా బాబు రేపు బర్త్డే అండి. ఇంకా ఈరోజు ఫుల్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. షాపింగ్కి ఎండలో వెళ్ళేసి వచ్చేసరికి అలసిపోయినట్టు అవుతుంది అసలు. ఈ జాబ్ చేసే వాళ్ళైతే చాలా గ్రేట్ అండి అసలు. ఎండలో తిరిగేసి ఎట్లా వస్తారో ఏమో పాపం. లైనింగ్ అయితే నానబెట్టి పెట్టేశాను. ఇంకా కట్ చేద్దాము అనుకున్నాను, సడన్గా గుర్తొచ్చింది. ఇంకా మా బాబు బేగం బజార్ దోశ కావాలన్నాడండి, మసాలా దోశ. వేరే తనకి ఇష్టమైన పన్నీర్ బటర్ మసాలా చేస్తా అంటే నాకు ఏది వద్దు మమ్మీ, నాకు బేగం బజార్ దోశ కావాలన్నాడు. మేము ఒకసారి బేగం బజార్లో మసాలా దోశ తిన్నామండి. అప్పటి నుంచి ఇంకా బేగం బజార్ని మసాలా దోశని బేగం బజార్ దోశ అని పిలుస్తాడు. ఎప్పుడు నేను మిల్లెట్స్ వేస్తానండి దోశలోకి, కానీ ఈసారి వేయట్లేదు, క్రిస్పీగా వస్తాయని. అటుకులు వేసానండి ఒక కప్పు, కొన్ని మెంతులు వేసాను. చూస్తే మినపప్పు లేదండి, అయిపోయింది. క్షణంలో వెళ్ళి తీసుకొచ్చిండు మా బాబు షాప్కి వెళ్ళి. మామూలుగా అయితే వెళ్ళు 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 అనగా వెళ్ళాడు. ఇంకా ఆయనకి ఇష్టమైన టిఫిన్ చేసినా కదా, వే అన్నీ వేసి కడిగేసి ఇక పక్కకు పెట్టేశాను. మర్చిపోయానంటే ఇక ఉంటుంది, ఇంకా నాకు ఇష్టమైంది చేయలేదు అని గులుగుతూనే ఉంటాడు మా బాబు. నేను షాపింగ్కి వెళ్ళి ప్యాంట్స్ తీసుకొచ్చాం కదండి, కొంచెం పెద్దగా అయిపోయినాయి. మా బాబుకి సైజ్ అస్సలు దొరకదు, నడుమేమో టైట్ అయిపోతుంది, లూజ్ ఉంటేనేమో హైట్ ఎక్కువైపోతుంది. సరే ఇంటికి వెళ్ళాక కట్ చేసి కుడదామని తీసుకున్నాము. ఒకటైతే సెట్ అయింది. టీ షర్ట్స్ మాత్రం బాగున్నాయండి. షర్ట్స్ టీ షర్ట్స్ తీసుకొచ్చాము. ఎప్పుడు ఒక రెండు మూడు షాపులు తిరగగా దొరకవు, కానీ సార్ అనుటెక్స్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. బాబుకు బాగా నచ్చినాయి. ఇంకా అనుటెక్స్లో ఒక మూడు షర్ట్స్ తీసుకున్నాం, ఒక ప్యాంట్ తీసుకున్నామండి. క్లాత్ అయితే చాలా బాగుంది. మళ్ళీ డిజైన్స్ వెరైటీస్ బాగా దొరికినాయి సార్ మా బాబుకి. ఎప్పుడు రెగ్యులర్గా టీ షర్ట్స్ తీసుకుంటాం కదా, ఏం షర్ట్స్ తీసుకున్నామో రేపు చూపిస్తానండి.
ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసి కుట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అవుతుందండి. ఇది త్వర త్వరగా కట్ చేసి కుట్టేసి ఇచ్చేస్తే, మా బాబుకి గులాబ్ జామ్ అడిగిండండి, ఈవినింగ్ చేసి పెట్టేసుకుంటే నైట్ చేసేసుకుందాం అనుకున్నాను. కానీ అర్జెంటుగా బ్లౌజ్ వస్తుంది అనుకోలేదు. పెళ్ళిళ్ళ సీజన్ అయిపోయింది కదా, కుట్టేటి కూడా కొంచెం తక్కువే ఉన్నాయి ఇంకా. ఇక సరే మన షాప్లోనే శారీ తీసుకుంది కదా అని ఒప్పుకొని తీసుకున్నానండి. కానీ ఒప్పుకున్నప్పుడు టైంకి ఇచ్చేసేయాలి. ఇంకా ఈరోజు మాత్రం మాకు అనుకోని ఖర్చులు చాలా వచ్చినాయండి. ఏసీకి ఒక సిక్స్ థౌజండ్ అయినాయండి. మా బాబు బట్టలు అంటే ఇక తప్పదు, అవి తీసుకోవాల్సిందే. నాకు కొంచెం ఏంటి ప్రాబ్లం అండి, ఏంటి హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినాయి. ఈ ఒక్కరోజే మాకు టెన్ థౌజండ్ వరకు ఖర్చు వచ్చిందండి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి టెన్ థౌజండ్ అంటే ఎంత ఎక్కువ అమౌంటో తెలుసు కదండి. కానీ తప్పదు, ఒక్కొక్కసారి అలా అవుతుంది. ఒకసారి అలా ఖర్చులు వస్తాయి, ఏం చేయలేము. బ్లౌజ్ కట్ చేసేసుకున్నానండి, అయిపోయింది, ఫినిష్ అయింది. ఇంకా స్టిచ్ చేస్తే త్వర త్వరగా స్టిచ్ చేసేస్తే మళ్ళీ ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ అని జ్యూస్ అని ఏదో ఒకటి పెడుతూనే ఉండాలి. వీడియో నచ్చితే please like, share, subscribe friends. Bye everyone.